సీతాన్వేషణకు వెళ్ళమని వానరసేన ప్రముఖులను సుగ్రీవుడు ఆజ్ఞాపించాడు. ఆ సమయంలో ఏ ఏ దిక్కులలో ఏ ఏ విశేషాలున్నాయో అన్నీ విడమర్చి చెప్పాడు. ఇంతటి గొప్ప జ్ఞానం సుగ్రీవుడికి ఎలా లభించిందా అని ఆశ్చర్య చకితుడయ్యాడు శ్రీరాముడు. అదే విషయాన్ని సుగ్రీవుడితో కూడా అన్నాడు. అప్పుడు సుగ్రీవుడు అంతటి జ్ఞానం తనకు రావడానికి గల నేపథ్యాన్ని వివరించి చెప్పాడు. నదీ నద, సాగర, గిరి, తటాక, కాంతర ప్రదేశాలన్నీ తాను ఊహించి చెప్పినవి కావని వానన్నిటిలోనూ తాను గతంలో తిరిగానన్నాడు. తన అన్న వాలి అకారణంగా తనను దేశ బహిష్కృతుడిని చేసి నిలవనీడ లేకుండా తరుముతున్న సమయంలో ఈ ప్రదేశాలన్నింటినీ తాను చూశానన్నాడు. అలాగే మాయావి అనే రాక్షసుడిని వాలి తరిమే వేళ ఆయనను అనుసరిస్తూ మరికొన్ని ప్రదేశాలను చూడగలిగానన్నాడు. అసలు కథంతా మాయావి దగ్గరే మలుపు తిరిగిందని చెప్పాడు సుగ్రీవుడు. ఓ రోజున మాయావిని తరుముతూ ఆ రాక్షసుడు దూరిన గుహలోకి వాలి కూడా దూరాడని, లోపకు లోపలికి వెళ్ళిన తన అన్న ఎన్ని రోజులకు బయటకు రాకపోవడం వల్ల లోపలి నుంచి గుహద్వారం దాకా రక్తం ప్రవహిస్తున్నందువల్ల మాయావి అతడి బంధువులు అందరూ కలిసి వాలిని హతమర్చి ఉంటారని తాను అనుకోని మాయావి వాడి బంధువులు కిష్కింధ పైకి రాకుండా ఉండేందుకు ఆ గుహ ద్వారాన్ని ఒక పెద్ద బండరాతితో మూసి ఇంటికి చేరానన్నాడు. వాలి మరణ వార్త విన్న మంత్రులంతా తాను వద్దంటున్న రాజ్యభారాన్ని తన మీద పెట్టారని సుగ్రీవుడు చెప్పాడు. ఆ తర్వాత ఓ రోజున వాలి సింహాసనాన్ని అధిష్ఠించి ఉన్న తన దగ్గరకు వచ్చాడని ఆయనకు నమస్కరించి జరిగిందంతా చెప్పి సింహాసనాన్ని అధిష్ఠించమన్నా వినకపోగా తనను జుట్టు పట్టుకొని కిందకు ఈడ్చి సంవరించబోయాడని, ఆయన నుంచి తప్పించుకోవడానికి అన్ని దిక్కులకు వెళ్తూ తలదాచుకుంటూ మళ్ళీ తన ఉనికి వాలికి తెలియకుండా ఉండేందుకు ఎన్నెన్నో చోట్లకు తిరగాల్సి వచ్చిందని సుగ్రీవుడు శ్రీరాముడితో చెప్పాడు. అలా పరుగులు తీస్తూనే తూర్పు దిక్కుగా సముద్రం వరకు వెళ్ళానన్నాడు. అక్కడ వాలి వికటాట్టహాసం వినిపించగానే తూర్పు కొండ వైపు పరుగు తీశానన్నాడు. ఉదయాన్నే ఎర్రని కాంతిపుంజల వేగంతో వాలి తనను వెంబడించేవాడని అన్నాడు. తప్పించుకోవడానికి దక్షిణ దిక్కు పరిగెత్తి ఆ వైపున ఉన్న నాగదేవతలకు పర్వతాలకు తనను రక్షించమని మొక్కి అగస్త్యుడు తపస్సు చేసిన దివ్య ప్రదేశాలను చూశానన్నాడు. మళ్ళీ అంతలోనే వాలి వస్తుండడం కనిపించేదని తప్పించుకోవడానికి పరుగులు తీసి మేరు సావర్ణి దాకా పశ్చిమ దిశలో ప్రయాణం చేశానన్నాడు. అంత ప్రయాసపడి అక్కడికి చేరగానే తరుముకుంటూ వాలి వచ్చాడని తత్తరపాటుతో ఉత్తర దిశకు పరుగు తీసి హిమగిరికి వెళ్ళానని, అక్కడ వాలి పట్టుకోబోతే క్రౌంచగిరికి, అక్కడి నుంచి సోమగిరికి, ఇలా ఎన్నెన్నో చోట్లకు వాలి నుంచి తప్పించుకొని పరుగులు తీశానన్నాడు. చివరకు మాతంగి మహాముని శాపం వల్ల వాలి అడుగుపెట్టలేక ఋష్యముఖ పర్వతానికి చేరానని వెల్లడించాడు. కిష్కింధకాండలోని ఈ కథా సందర్భంలో వాలి సుగ్రీవుల గమనవేగం, శక్తి ఎలాంటివో అవగతమవుతుంది. తాను ఆనాడు వాలి వెంటాడుతున్నాడన్న భయంతో అన్ని ప్రాంతాలు చూశానని, అదే సీతాన్వేషణలో బాగా ఉపకరిస్తుందని అన్నాడు. ఏ దిక్కులో ఏ ఏ ప్రదేశాలు, నదీ నదాలు, అడవులు, విశేషాలు ఉన్నాయో తెలుసు కాబట్టి అవన్నీ ఆయా దిక్కులకు వెళ్ళే వానర ప్రముఖులకు కళ్ళకు కట్టినట్లు చెప్పగలిగానన్నాడు సుగ్రీవుడు. ఆ ప్రాంతాల విశేషాలు తెలుసుకున్న వానరులు అత్యంత సులభంగా ఆ ప్రదేశాలన్నింటినీ శోధించగలరని, దానివల్ల సీతాన్వేషణ సులభతరమవుతుందని రాముడికి చెప్పాడు సుగ్రీవుడు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.